అందరికీ నమస్తే అండి. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఈ పదిహేడు నెలల్లో మనం చాలా వీడియోల్లో చెప్పిందే, ఉన్నత స్థాయిలో సీఎం చంద్రబాబు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు వాళ్ళ పనితీరు వరకు ఇబ్బంది ఏం లేదు, పెద్దగా విమర్శలు రావట్లేదు. వస్తున్నా సరే సర్దు సర్దు సర్దుకుంటున్నారు. అండ్ ఎప్పటికప్పుడు మైనస్ ఎక్కడ జరుగుతోంది, ఏ వర్గంలో మైనస్ ఉంది అనేది తెలుసుకొని సెట్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. అంటే ఖచ్చితంగా కూటమి అధికారంలో ఉండాలి ఒక పదిహేను ఇరవై ఏళ్ల పాటు అని డెడికేటెడ్గా వర్క్ చేస్తున్నారు, సిన్సియర్గా వర్క్ చేస్తున్నారు, సమన్వయంతో వర్క్ చేస్తున్నారు, మ్యాక్సిమం ఎఫర్ట్స్ పెడుతున్నారు. కానీ గ్రౌండ్ లెవెల్లో ఎమ్మెల్యేలు మాత్రం ఆ లక్ష్యానికి తూట్లు పొడుస్తున్నారని పదే పదే చెప్పుకున్నాం. చాలా చోట్ల ఎమ్మెల్యేలు మరీ చిల్లరగా తయారయ్యారు, ఎమ్మెల్యేలు ఎంపీలు కొంతమంది కూడా అని. సో ఇక్కడ ఉమ్మడి కృష్ణా జిల్లా పరిధిలో విజయవాడ ఎంపీ కేశినేని చిన్ని గారికి, తిరువూరు ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాస్ గారికి పడట్ల. ఇదేమి ఇప్పుడు మొదలైంది కాదు, నిన్నటి నుంచి పడ అదే నిన్నటి నుంచి వార్తలు వస్తున్నాయి, నిన్నే నిన్నటి నుంచే మొదలైంది కాదు. అసలు వాళ్ళకి మొదటి నుంచి కూడా విభేదాలు ఉన్నాయి. ఎన్నికలు అయిపోయి గెలిచిన ప్రభుత్వం ఏర్పడిన రెండు నెలల నుంచే ఆ నియోజకవర్గంలో వర్గాలుగా విడిపోయారు. అసలైన టీడీపీ ఒక వర్గం, కొలికపూడి శ్రీనివాస్ గారి గారి అనుచరులు ప్లస్ టీడీపీ ఒక వర్గం, అండ్ కేశినేని చిన్ని గారి వర్గం మరో వర్గం, ఇలా మూడు వర్గాలుగా ఉండిపోయారు. ఇందులో ఒకరి మీద ఒకరు బుర్ర చల్లుకోవడం, ఒకరి మీద ఒకరు ఆరోపణలు చేసుకోవడం, ఒకరి మీద ఒకరు ఫిర్యాదులు చేసుకోవడం కామన్గా మారిపోయింది. అయితే నిన్న కొలికపూడి శ్రీనివాస్ గారు ఒక నాలుగు అడుగులు ముందుకేసి కేశినేని చిన్ని గారి ఎంపీ గారి వర్గం మీద తీవ్రమైన ఆరోపణలు చేశారు. ఇక్కడ పోస్టింగులు అమ్ముకుంటున్నారు, డబ్బులు తీసుకుంటున్నారు, అవినీతి చేస్తున్నారు, ఇవన్నీ కూడా పార్టీ పెద్దల దృష్టికి తీసుకువెళ్తాను, తాడో పేడో తేల్చుకుంటాను, ఇన్నాళ్ళు వదిలిపెట్టాను కానీ ఇక మీదట వదిలిపెట్టను అని చెప్పారు. ఈవెన్ ఎమ్మెల్యే గారి దగ్గర ఆయన ఇవన్నీ ఇటువంటి వ్యాఖ్యలు కామనే. గతంలో కూడా పలానా వ్యక్తిని పార్టీ నుంచి సస్పెండ్ చేయకపోతే ఇరవై నాలుగు గంటల్లో నేను నలభై ఎనిమిది గంటల్లో నేను రిజైన్ చేస్తానని, రాజీనామా చేస్తానని చెప్పారు. పార్టీ నుంచి ఆయన ఏమో సస్పెండ్ చేయలే ఆ నాయకుడిని, కానీ ఈయన రాజీనామా చేయలే. సో ఈయన మాటల మీద నమ్మకం పోయింది యాక్చువల్లీ. పైగా ఈయన వైపే తప్పులన్నీ కనిపిస్తున్నాయని లోకల్లో మౌత్ టాక్ కూడా విపరీతంగా వ్యతిరేకంగా ఉంది. అయితే తాజాగా ఆయన ఎంపీ గారి వర్గం మీద ఎదురుదాడి చేశారు. అంటే ఎంపీ గారి మీద ఎదురుదాడి చేసినట్టే. దానికి కారణం ఏంటంటే ఉంది అక్కడ కరప్షన్ ఉంది. అక్కడ విజయవాడలో ఎలా ఉందంటే కేశినేని చిన్ని గారు కాస్త పార్టీలో హయ్యర్ లెవెల్లో అంటే ఉన్నత స్థాయి క్వార్టరీలో ఉన్నారు. ఆయన అంతా కూడా direct attachment to Lokesh and Lokesh team. Ground లెవెల్లో వ్యవహారాలన్నీ చూడడానికి చిన్ని గారు ఒక ఇద్దరు ముగ్గురు మనుషుల్ని తన కాన్స్టిట్యున్సీలో పెట్టుకున్నారు. వాళ్ళ ద్వారా నియోజకవర్గంలో కరప్షన్ జరుగుతోంది, వాటాలు వస్తున్నాయి, అన్నీ వస్తున్నాయి. నేనేమి అవినీతికి నేనేమి వ్యతిరేకం కాదు, నిజాయితీ పరుడని నేను చెప్పను, కానీ జరుగుతున్నాయి. ఫ్లై యాష్లో కొన్ని కొన్ని వ్యవహారాలు ఉన్నాయి, కొన్ని కొన్ని ల్యాండ్ వ్యవహారాలు ఉన్నాయి, సో చేయాల్సినవన్నీ చేస్తున్నారు. రేషన్ బియ్యం కావచ్చు, మద్యం కావచ్చు, మద్యం దుకాణాలు కావచ్చు, చేయాల్సిన వ్యవహారాలు నడిపిస్తున్నారు. ఎంపీ గారి వర్గం ద్వారా జరుగుతున్నాయి. సో దానికి ఇతర ఎమ్మెల్యేలు కాస్త చూసి చూడనట్టు వెళ్ళిపోతున్నారు. ఎందుకంటే నియోజకవర్గంలో ఒక వంద రూపాయలు తింటే ఒక ముప్పై రూపాయలు అయింది, డెబ్బై రూపాయలు అయింది అనేటట్టు ఉన్నారు వాళ్ళు. కానీ ఇక్కడ తిరువూరు వచ్చేసరికి మాత్రం అది చిలికి చిలికి గాలివానగా మారుతుంది, పెద్ద చేసుకుంటున్నారు. దానికి కారణం ఏంటంటే విపరీతమైన అహంభావం, విపరీతమైన ఈగో. ఖచ్చితంగా అతనికి మనం ఇచ్చేదేంటి, అతను మనం డబ్బు పెడితేనే గెలిచాడు, ఆయనకు మనం వాటా ఇచ్చేదేంటని వీళ్ళు. అసలు నేను ఇక్కడ ఎమ్మెల్యేని, పక్కన నియోజకవర్గాల ఎమ్మెల్యేలందరినీ బాగానే చూసుకుంటున్నారు, నా దగ్గరకు వచ్చేసరికి లెక్కలేస్తున్నారు, అసలు నాకు చెప్పి నాకు అనుసరణలు జరగాలి కదా ఏదైనా అనేది ఈయన. సో ఇక్కడ ఎవరు నిజాయితీ పరులు లేరు, ఎవరు కూడా అవినీతికి వ్యతిరేకులు కాదు, అతీతులు కాదు అని చెప్తున్నా, ఖచ్చితంగా చెప్పగలను. ఎందుకంటే జరగాల్సినవి జరుగుతున్నాయి. తిరువూరు నియోజకవర్గంలో బీభత్సంగా పేకాట జరుగుతుంది. పేకాట నుంచి డబ్బులు ఎవరి జేబులోకి వెళ్తున్నాయి? రేషన్ బియ్యం వసూలు జరుగుతున్నాయి. రేషన్ మాఫియా ఎవరి కంట్రోల్లో ఉంది, ఎవరి జేబులోకి వెళ్తున్నాయి? సో ఇవన్నీ అంటే జ అన్ని నియోజకవర్గాల్లో జరిగే కరప్షనే ఇక్కడ జరుగుతుంది. ప్లస్ అక్కడ కొంచెం లాటరైట్ నిల్వలు ఉన్నాయిలే, గత ప్రభుత్వం ఉన్నప్పుడు అక్కడ లాటరైట్ తవ్వేసి నిల్వలు పెట్టారు. అది కొంచెం కోట్ల విలువ చేస్తుంది, మోర్ దాన్ ఒక ఫార్టీ ఫిఫ్టీ క్రోర్స్ చేస్తుంది. సో దాన్ని అమ్ముకోవాలి, దాన్ని అక్కడ నుంచి ఖాళీ చేయాలంటే లోకల్లో కొంచెం తడపాల్సి ఉంటుంది, కొంచెం ఖర్చు పెట్టాల్సి ఉంటుంది. అలా ఆ జిల్లాలో అవినీతి చేయడానికి విపరీతమైన వనరులు ఉన్నాయి. ఆ వనరుల మీద లేని వనరులు కూడా కొన్ని సృష్టించుకున్నారు, మంత్లీ ఆదాయ మార్గాలు. ఈ ఆదాయ మార్గాల మీద ఎంపీ గారి వర్గీయులు కన్ను పడింది, ఎమ్మెల్యే గారి వర్గీయులు కన్ను పడింది. అక్కడ తేడా వచ్చి ఒకరి మీద ఒకరు ఆరోపణలు చేసుకుంటున్నారు. ఎవరు నిజాయితీపరుడు కాదు, ఎవరు కూడా సచ్చీలుడు అని చెప్పలేం. కానీ దీనివలన పార్టీ చీలిపోయింది, పార్టీ ముక్కలైపోయింది. సో పార్టీ పెద్దలు ఖచ్చితంగా చిన్ని గారికే సపోర్ట్ చేస్తారు. ఎందుకంటే చిన్ని గారు చెప్పుకున్నాం కదా ఇందాకే, హయ్యర్ క్వార్టరీలో ఉన్నారు, ఆయన ఏం చెప్తే అదే డెసిషన్ డెసిషన్. కాబట్టి కొలికపూడి శ్రీనివాస్ గారిని సస్పెండ్ చేయాలన్నా చేసేయగలరు. ఆయన గట్టిగా లాబింగ్ చేస్తే సస్పెండ్ చేయాలన్నా చేసేస్తారు శ్రీనివాస్ని, అది పెద్ద కష్టమేమి కాదు. కాకపోతే ఆ తర్వాత కొలికపూడి శ్రీనివాస్ని తట్టుకోవడం కష్టం. ఆయన మామూలుగానే విపరీతమైన మాటకారి, విపరీతమైన సబ్జెక్ట్ ఉంది, మీడియాని ఎలా వాడుకోవాలో తనకు తెలుసు, మీడియాని ఎలా తిప్పుకోవాలో తనకు తెలుసు, ఏం మాట్లాడితే టీడీపీని వణికించవచ్చు, టీడీపీని భయపెట్టవచ్చు అనేది తనకు తెలుసు. సో ఒక రకంగా తెలుగుదేశం పార్టీకి కాస్త భయమే, ఎవరైనా బయటికి వెళ్ళి విమర్శలు చేస్తే మళ్ళీ ఏం చెప్పేస్తారో వీళ్ళు, ఇంటర్నల్ వ్యవహారాలు ఏం బయట పెట్టేస్తారనే భయమే. అందుకే కొలికపూడి లాంటి వాళ్ళని చాలామందిని పార్టీ సహిస్తోంది, భరిస్తోంది.
సో కొలికపూడి గారిని బయటకు పంపించలేరు ఇప్పటికిప్పుడు. అలాగనే ఆయన్ను పూర్తిగా కంట్రోల్ కూడా చేయలేరు, ఆయన ఎమ్మెల్యే పదవి కూడా పీకేయలేరు. ఏం చేసినా సరే ఆయన ఊరుకునే రకం కాదు. ఇతర ఇతరత్ర ఇతరత్ర రిజర్వ్ నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేలు కాస్త ఊరుకుంటారేమో, పట్టు విడుపు ఉంటుందేమో, కానీ ఇక్కడ ఈయన మాత్రం అలా ఉండే టైప్ కాదు. సో అక్కడే తేడాలు వస్తున్నాయి అన్నమాట. సో ఖచ్చితంగా అల్టిమేట్గా నేను చెప్పేది ఏంటంటే కేవలం వాటాలాట, వాళ్ళకు వాళ్ళకి వాటాలు కుదరట్లేదు, వాళ్ళకి వాళ్ళకి అహం చల్లారట్లేదు. కాబట్టి చిలికి చిలికి గాలివానుగా మార్చి ఆ నియోజకవర్గాన్ని కుక్కల చింపిన విస్తరగా మార్చి రోడ్డును పడేస్తున్నారు. దీనిలో కేశినేని చిన్ని గారు లేదా కొలికపూడి శ్రీనివాస్ గారు ఏ ఒక్కరు ఇదని చెప్పలేము ఖచ్చితంగా. సో ఇక్కడ అంటే కొంచెం ఉన్నాయి యాక్చువల్లీ శ్రీనివాస్ గారు, కొలికపూడి శ్రీనివాస్ గారి పర్సనల్ వ్యవహారాలు కూడా కొన్ని మనం సందర్భం వచ్చినప్పుడు మాట్లాడుకోవాలి. ఎన్నికలకు ముందు ఆయన ఎలా ఉన్నారు, ఎలా మాట్లాడారు, ఆయన పరిస్థితి ఏమిటి, ఎన్నికల తర్వాత ఈ one year one and half ఇయర్లో ఆయన పరిస్థితి ఏంటి, ఆయన ఎలా మారారు, ఇది అన్నీ కూడా సందర్భం వచ్చినప్పుడు ఒకసారి చెప్పుకుందాం. Thank you.